Vijayawada N T R district commissionerate review చేశాం ఈరోజు. S Is, C Is and then A C Ps, D C Ps and కమిషనర్తో వివిధ కానిస్టేబుల్స్ని కూడా కొంతమందిని పిలిపించాం. క్రైమ్ రివ్యూ చేయడం, తర్వాత మొత్తం రాష్ట్రంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఏమైనా కూడా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటే వాటిపైన కూడా కొంత కౌన్సిలింగ్గా ఒక సెషన్గా పెట్టడం లాంటివి చేశాము ఈరోజు. క్రైమ్ రివ్యూ చూస్తే ఆ, చాలా వరకు అన్ని రంగ్స్లోనూ మంచి ఫలితాలు ఉన్నాయి. Bodily offences, murders, attempt murders, kidnappings, okay, hurts, grievous hurts ఇవన్నీ కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో బాగా తగ్గాయి. అట్లే క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ కూడా డౌరీ డెత్స్ కానీ, four ninety eight cases, rape cases, తర్వాత outraging the modesty of women, POCSO cases, children పైన జరిగినవి, ఇటువంటి attempt murders, murders, crime against ఉమెన్లో ఈ విధంగా తీసుకుంటే అన్ని కేటగిరీలో కూడా క్రైమ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ టూతో పోలిస్తే ఆ, తగ్గింది. అట్లే ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఓవరాల్గా కమిషనరేట్ లెవెల్లో house breaks, ordinary thefts, robberies, dacoities అన్నీ కూడా మొత్తం గత సంవత్సరంతో పోలిస్తే ఆ, మంచి రిజల్ట్ ఉంది. సిమిలర్లీ రోడ్ యాక్సిడెంట్స్ కూడా fatal road accidents twelve percent తగ్గడం జరిగింది. నాన్ ఫ్యాటల్లో కూడా ఆ, తగ్గుదల కనిపిస్తోంది. Then white collar offences కూడా కొంత అగేన్స్ట్ ఉమెన్ తగ్గించడానికి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ లైక్ స్పందన, అట్లే ఆ, దిశ యాప్, సో వీటి ద్వారా ఉమెన్ బాగా రీచ్ అవుట్ కావడానికి అవకాశం దొ- దొరుకుతూ ఉంది. అంతేకాకుండా వాళ్ళపైన జరుగుతున్నటువంటి ఆ, తీవ్రమైన నేరం ఏదైనా జరిగితే వాళ్ళపైన ఇమ్మీడియట్గా ఒక నాలుగు నుంచి ఆరు నెలల కాలంలోనే వాళ్ళని కన్విక్ట్ చేసే విధానాన్ని కూడా తీసుకొని వచ్చాం. ఇందువల్ల కూడా చాలా వరకు మంచి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. అట్లే ప్రాపర్టీ అఫెన్సెస్ పైన బాగా లాస్ట్ ఇయర్ మనం చూసాం. లాస్ట్ ఇయర్తో అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే కొంత మోటార్ మొబైల్ వెహికులర్ థెఫ్ట్ ఎక్కువగా జరిగింది. అంటే ఆర్డినరీ థెఫ్ట్స్ పెరిగి ఉన్నాయి. సో వాటిని కంట్రోల్ చేయడం కోసం అనేసి two wheeler, three wheeler offenders వాటిపైన ఈ సంవత్సరం బాగా గట్టిగా వాళ్ళపైన ఆ, చాలా గట్టిగా కృషి చేశారు. వాళ్ళ అఫెండర్స్ని తీసుకురావటం, అరెస్ట్ చేయడం, జైల్లో పంపడం, ప్రాపర్టీస్ని రికవర్ చేయడం లాంటివి చేయడం వల్ల ఆర్డినరీ థెఫ్ట్స్ బాగా తగ్గిపోయాయి. అదేవిధంగా ఆ, బాగా పెట్రోలింగ్ పెంచి, బీట్స్ యొక్క స్థాయిని పెంచి, ఆ తర్వాత జైల్ రిలీజ్ అఫెండర్స్ పైన దృష్టి పెట్టడం ద్వారా house breaks by day, night, డెకాయిటీలు, రాబరీలు ఇవన్నీ కూడా బాగా తగ్గుముఖం పట్టాయి. సో ఈ సందర్భంగా ఆ, పోలీస్ అధికారులను కూడా అభినందిస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో బాగా కష్టపడి పనిచేశారు. ఇది ఎన్టీఆర్ కమిషనరేటే కాకుండా మొత్తం రాష్ట్రం అంతా ఇదే ఇదిగా ఉంది. నేను ఇయర్ ఎండ్ స్టాటిస్టిక్స్ అన్ని కూడా కంపైల్ చేసాం ఆల్మోస్ట్. తొందరలోనే మీకు స్టాటిస్టిక్స్ ఇస్తాం. ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో క్రైమ్ ఓవరాల్గా తగ్గిపోయింది. ఓవరాల్ రిపో రిపోర్టెడ్ కేసెస్లో కూడా తగ్గుదల కనపడుతుంది. ప్రతి వింగ్లోనూ ఇదే విధంగా స్టేట్ వైడ్ కూడా ఇదే విధమైన ట్రెండ్ మనకుంది. This is with regard to crime. Okay, దాని తర్వాత అక్కడక్కడ ఏదైనా చిన్న చిన్న ఆ, ఆ, కొ- కొంత ఇబ్బందులు కలగడం, ప్రజలకు పోలీసులకు మధ్యన అక్కడక్కడ కొన్ని స్టేషన్స్లో మనం రాష్ట్రంలో చూస్తూ ఉంటాం, ఏదో తీసుకురావడం, వాళ్ళు ఏదో బాధపడి కొన్ని కేసుల్లో పోలీస్ స్టేషన్ తెచ్చారనో లేదంటే కొట్టారనో ఇంకేదైనా కూడా అబ్యూజ్ చేశారనో అనే సంఘటనల ద్వారా కొంతమంది అక్కడక్కడ సూసైడ్లు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని కూడా.